మీరు సాక్ష్యాలు తీసుకువచ్చే వరకు నేనేమీ చేయలేని పరిస్థితి అని కౌశికి చెప్పి లోపలికి వెళ్తుంది. ఆస్తి వస్తేనైనా నాకు ఈ ఇంట్లో గౌరవం వస్తుందని అనుకున్నాను దాత్రి. అప్పుడు ఇప్పుడు నా అనుకున్న వాళ్ళు నా కళ్ళ ముందరే ఉన్నా కూడా నేను ఎప్పుడూ అనాథనే దాత్రి అంటూ కేదార్ ఏడుస్తూ లోపలికి వెళ్తాడు. సుధాకర్ ఇదంతా వింటూ మౌనంగా ఉంటాడు. కౌశికి గదిలోకి వెళ్ళి బాబుని చూసుకుంటూ, ఈరోజు మీ మామయ్య చాలా బాధపడ్డాడు. ఆ బాధను చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. కానీ ఏం చేసేది, నా పరిస్థితి ఈ విధంగా ఉంది. ఏదో ఒక విధంగా మామయ్యకి ఆస్తి చెందేలా చేయాలి, అయినా మామయ్య నిరూపించుకుంటాడు అని కౌశికి అనుకుంటూ ఉంటుంది. ఇక కేదార్ గుండెలు పగిలేలా బాధపడుతూ ఉంటే కేదార్ బాధపడకు అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. దాత్రి, నా తమ్ముడే నేను ఎన్ని ఆధారాలు తీసుకొచ్చినా కూడా వాటిని నాశనం చేస్తూ ఉన్నాడు. నాన్నేమో నోరు విప్పడు. నేను ఈ జన్మకి నిరూపించుకోలేను దాత్రి. ఈ జన్మకి వజ్రపాటి కుటుంబానికి వారసుడు యువరాజ్ మాత్రమే అని కేదార్ బాధపడుతూ ఉంటే కేదార్ అలా బాధపడకు, మామయ్య గారు నోరు తెరిచి మాట్లాడలేకపోయినా ఈ ఇంటి పెద్ద కొడుకుగా నిన్నే చూస్తున్నాడు. ఆ చూపుల్లోనే మనకు అర్థమవుతోంది. ఇక మనకు 3 నెలల గడువు మాత్రమే ఉంది కేదార్. మనము ఆదిత్య మహల్కి వెళ్ళి ఎందుకు నీకు ఏదైనా సంబంధించిన క్లూ దొరుకుతుందేమో ఎందుకు ట్రై చేయకూడదు? కాబట్టి మనం ఒకసారి అక్కడికి వెళ్దాము. అక్కడ మీ అమ్మగారి ఫోటో చూశాం కదా అని దాత్రి చెప్పటంతో అవును దాత్రి, అలాగే ఈరోజే వెళ్దామని కేదార్ అంటాడు. అత్తయ్య, ఈరోజు మీరు మామయ్య గారిని చీకొట్టారు. వాళ్ళకి సిగ్గు బుద్ధి అనేది మాత్రం ఉంటే ఈ ఇంటి వైపు చూడకుండా వెళ్ళిపోవాలి అని నిషి అంటే, లేదు వాళ్ళని ఒక్క విషయంలో మాత్రం మెచ్చుకోవచ్చు. వాళ్ళు ఈ ఆస్తి కోసం కాకపోయినా మీ మామయ్య ఆదరాభిమానాలు కౌశికి తమ్ముడు తమ్ముడు అంటూ పిలుస్తుంది కదా, ఈ కుటుంబం వాళ్ళకి కావాలి. అందుకే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోకుండా ఆస్తి వద్దని చెప్పైనా ఈ ఆదరాభిమానాల కోసమైనా ఇక్కడే ఉంటారు అని వైజయంతి అంటుంది. అయితే ఇంకేంటమ్మా, ఆస్తికి అడ్డు రానప్పుడు మనమేం బాధపడాల్సిన అవసరం లేదు కదా అని యువరాజ్ అంటే, అందుకే మిమ్మల్ని తింగరోడ్ అనేది అని నిషి అంటుంది. నిషి ఏం మాట్లాడుతున్నావు అని యువరాజ్ అంటే, నీకింకా అర్థం కావటం లేదా అబ్బోడా, ఇప్పుడు వాళ్ళు ఆస్తి వద్దని చెప్పినా కూడా మీ అక్క కౌశికి ఊరికే ఉండదు కదా, ఏదో ఒక విధంగా ఆ కేదార్ ఈ ఇంటి కుటుంబ వారసుడే అని నిరూపించేలా చేసేసి ఆస్తిలో సగం వాటా అయితే కట్టపెడుతుంది. అందుకే నేను ఆస్తి పోకుండా చూసుకోవాలి అని చెప్తున్నాను. అంతేకాదు ఇప్పుడు మీ పెద్దనాన్న రాసిన వీల్నామా పత్రాలు ఉంటేనే కదా ఆ ఎమ్మి ఆ ఆస్తిని ఆ కేదార్ గాడికి ఇచ్చేది అని వైజయంతి అనడంతో ఇప్పుడు వాటిని మాయం చేయాలి అంతే కదమ్మా, నేను చూసుకుంటాను అని యువరాజ్ అంటాడు. తర్వాత యువరాజు ఈ రౌడీ వెధవేంటి ఇంకా రాలేదని గేటు బయట ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే డ్రగ్స్ తీసుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఒక రౌడీ వస్తాడు. రే ఈ సమయంలో ఏంట్రా అని యువరాజ్ అరుస్తూ ఉంటే, అన్న ఇది తీసుకుంటేనే మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుందన్నా, నువ్వు నాకు ఫోన్ చేశావంటేనే ఏదో పెద్ద పని పురమాయించావని నాకు అర్థమైపోయింది, చెప్పన్నా అని రౌడీ అనడంతో, రే పెద్ద పనేం కాదు చిన్న పనే, నువ్వు మా ఇంట్లో దొంగతనం చేయాలి అని యువరాజ్ చెప్పడంతో, ఏంటన్నా మీ ఇంట్లో దొంగతనం చేయటానికి ఇంత చిన్న పనికి నన్ను పురమాయిస్తున్నావా అని అతను అంటాడు.
రే, నా ఇంట్లో దొంగతనం నేనే చేయించి కానీ నా ఇంట్లో ఇద్దరు ఉన్నారు. నేను చేసే ప్రతి పని నాకంటే ముందుగా వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది. అందుకే నేను నిన్ను రప్పించాను. సరే నువ్వేం చేయాలంటే 26 సంవత్సరాల క్రితం ఒక అగ్రిమెంట్ ఉంటుంది. అది మా అక్క గదిలో ఉంటుంది. అది నువ్వు దొంగతనం చేసి నా చేతిలో పెట్టాలి అని అనడంతో అంతే కదన్నా, నేను క్షణాల్లో తీసుకువస్తాను అని ఆ రౌడీ అంటాడు. ఇప్పుడు కాదు, అర్ధరాత్రి నేను సిగ్నల్ ఇచ్చిన తర్వాత నువ్వు రావాలి, దొంగతనం చేయాలి అని యువరాజ్ చెప్తే, సరే అన్నా మీ అక్క ఎలా ఉంటుందో ఫోటో చూపించన్నా, గుర్తుపట్టడానికి వీలుగా ఉంటుంది కదా, ఆవిడ గదిలోనే కదా నేను దొంగతనం చేయాల్సిందని రౌడీ అనడంతో ఇదిగోరా తినే మా అక్క అని కౌశికి ఫోటోని చూపిస్తూ ఉంటే మస్తుగుందన్నా అని రౌడీ అనడంతో యువరాజ్ కోపంగా చూస్తూ ఉంటాడు. సారీ అన్నా సారీ అని అంటూ, సరే అన్నా ఈవిడే కదా నేను దొంగతనం చేసి నీ అగ్రిమెంట్ పేపర్ నీ చేతిలో ఉన్నట్లే అని ఆ రౌడీ వెళ్తాడు. ఇక ఆ రౌడీ కారు ఎక్కి అబ్బా కౌశికి ఏమున్నావే అని అసభ్యంగా అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాడు. అబ్బోడా మనం అమలు చేయాల్సిన సమయం వచ్చేసింది అని వైజయంతి అంటే, ఇంట్లో ఆ జగదాత్రి కేదార్ల సంగతి మేం చూసుకుంటాం, నువ్వు వెళ్ళు యువరాజ్ అని నిషి అంటుంది. వదిన మా అల్లుడు నిద్రపోయాడా అంటూ దాత్రి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే నిషి యువరాజ్తో ఏంటి యువరాజ్ ఇప్పుడు నువ్వు వెళ్ళి తీరాల్సిందేనా అని అడుగుతూ ఉంటే, అవును వెళ్ళాల్సిందే, నీకు చెప్తుంటే అర్థం కావటం లేదా అని యువరాజ్ అంటారు. ఏందిరా అబ్బోడా అని వైజయంతి అడగటంతో, అంటే నా పాత ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉందని పిలిచాడు, నేను రావటం లేట్ అవుతుందంటే నిషి గొడవ పడుతూ ఉంది అని యువరాజ్ అంటే, పోనీ నిషిని కూడా తీసుకువెళ్ళొచ్చు కదా యువరాజ్ అని దాత్రి అంటుంది. అది ఓన్లీ జెంట్స్ మాత్రమే వెళ్ళే బర్త్డే పార్టీ అని యువరాజ్ అంటే, అదేంటి బర్త్డే పార్టీ అంటే అందరూ వెళ్తారు కదా, ఓన్లీ జెంట్స్ మాత్రమే అంటున్నావు, అసలు అది బర్త్డే పార్టీనేనా అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఏంటి ప్రతి దానికి కూడా నువ్వేదో పోలీసులా నన్ను ప్రశ్నిస్తూ ఉంటావు, నా ఇష్టం నేను వెళ్ళే తీరుతాను, అమ్మ రావటానికి కాస్త లేట్ అవుతుంది, సరే ఉంటానంటూ యువరాజ్ వెళ్తాడు. సరేలే అబ్బోడా నేను చూసుకుంటానులే అని వైజయంతి అంటుంది. ఇదిగో పా ట్యాబ్లెట్లు వేసుకో అని వైజయంతి ఇస్తూ ఉండటంతో, అదేంటి రోజు కంటే ఒక ట్యాబ్లెట్ ఎక్కువగా ఇచ్చావని సుధాకర్ అంటాడు. డాక్టరు ఆ రోజే ఒక ట్యాబ్లెట్ ఎక్కువ ఇచ్చాడు, నేనేం మర్చిపోయాను, ఇప్పుడు గుర్తుకు వచ్చింది అందుకే ఇస్తున్నాను అని వైజయంతి అంటుంది. అవి వేసుకోగానే సుధాకర్కి నిద్ర వస్తూ ఉండటంతో సరే నిద్ర వస్తుంది నేను వెళ్ళి పడుకుంటానని అలా నిద్ర ట్యాబ్లెట్ వేసుకోవటం వల్ల నిద్రపోవటానికి వెళ్తాడు. ఈ లోపల బాబు ఏడుస్తూ ఉండటంతో ఇప్పుడే ఆడించి వచ్చాను, మళ్ళీ ఏడుస్తున్నాడు జగదాత్రి, వెళ్తాను అని కౌశికి కూడా వెళ్తుంది. ఇక యువరాజు బయటకి కారులో వెళ్ళేసి ఆ రౌడీకి సైగ చేస్తాడు. ఓకే నేను వెళ్ళి అగ్రిమెంట్ పేపర్స్ని పట్టుకువస్తాను, ఓకే ఓకే సార్ అంటూ అతను చెయ్యి చూపిస్తూ ఉంటాడు. అయ్యయ్యో నేను మర్చిపోయానే అని వైజయంతి అనడంతో ఏమైంది అత్తయ్య అని నిషి అంటుంది.
మీ మామయ్య గదిలో ఉండాల్సిన ఇన్హేలర్ అయిపోయింది, ఇప్పుడు ఎలాగమ్మి అని వైజయంతి అనడంతో పోనీలేండి అత్తయ్య, నేను వెళ్ళి కొనుక్కు వస్తాను అని నిషి అంటే, నిషి ఈ సమయంలో నువ్వెందుకు వెళ్ళటం, నేను వెళ్తానని కేదార్ వెళ్తూ ఉంటాడు. అదేంటత్తయ్య ఇది వెళ్తానని అనడం లేదేంటి అని నిషి వైజయంతి ఇద్దరు ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. కేదార్ గుమ్మం వరకు వెళ్ళగానే కేదార్ ఆగు నేను కూడా వస్తానని దాత్రి అనడంతో నువ్వెందుకు దాత్రి అని కేదార్ అంటాడు. నాకు కూడా నిద్ర పట్టట్లేదు, ఇంట్లో ఖాళీగా ఉండటం ఎందుకు, నేను కూడా వస్తానని దాత్రి అనడంతో సరే రా వెళ్దాం అని అలా దాత్రి కేదార్ బయలుదేరి వెళ్తారు. ఎస్ ఇదే కదా మాకు కూడా కావాల్సింది అని నిషి వైజయంతి ఐఫై ఇచ్చుకుంటూ ఉంటారు. కేదార్ బైక్ తీస్తూ ఉంటే కేదార్ అయినా మామయ్య గారు ఎప్పుడు ఒక ఎక్స్ట్రా ఇన్హేలర్ని తీసి పెట్టుకుంటారు కదా, ఇప్పుడు అది కూడా లేకపోవటం ఏంటి అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏమో దాత్రి, ఇందాక యువరాజ్ ఎలా మాట్లాడాడో నువ్వు కూడా చూసావు కదా, మళ్ళీ మనం ప్రశ్నలు వేశామంటే మనల్ని పోలీసులని వాళ్ళు గుర్తుపట్టేస్తారు, కనిపెట్టేస్తారు, అడగటం అవసరమా దాత్రి, అయినా మనం త్వరగానే వచ్చేస్తాం కదా, పద వెళ్దాం అని కేదార్ అంటాడు. సరేనని దాత్రి బైక్ ఎక్కగానే వర్షం పడుతున్నట్లు ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటాయి. కేదార్ ఇలా ఈ సమయంలో నీతో బైక్లో ఇలా వెళ్ళటం చాలా బాగుంది అని దాత్రి చెప్తుంటే బాగుందంటే ఎలా ఉంది అని కేదార్ అడుగుతూ ఉంటాడు. బాగుందంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది అని దాత్రి చెప్తుంటే నేను ఇంకా ఏదో చెప్తావని ఎక్స్పెక్ట్ చేశానే అని కేదార్ అంటాడు. ఆ నువ్వు ఏదేదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటావులే అని దాత్రి కేదార్ని గిల్లేస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ బయలుదేరుతూ ఉంటే కార్లో డ్రగ్స్ తీసుకుంటూ కౌశికి ఫోటోను చూసుకొని అబ్బా ఏమున్నావే నువ్వు, మస్తుగున్నావే, ఇప్పుడే నిన్ను అనుభవించటానికి రావాలి అని ఆ రౌడీ వెధవ ఫోన్లో కౌశికిని చూసుకుంటూ దాత్రి కేదార్ వెళ్ళటం గమనించుకుంటూ ఉంటారు. అయితే దాత్రి పక్కగా కారు ఉన్న కారు వైపు డౌట్గా చూస్తూ ఉంటుంది.